హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వీడియో వచ్చేసి ఆల్రెడీ మీకు తమ్లైన్ చూస్తే అర్థమైంది కదా. అస్సలు ఒక బ్లౌజ్ అండి, ఎంత చిన్న పీస్ అంటే మళ్ళీ ఇది 40 సైజ్ బ్లౌజ్ అనమాట. ఎందుకు ఇన్ని అతుకులు, అసలు అతుకులు చూడండి ప్రతి చోట, చెయ్యి దగ్గర కావచ్చు, షోల్డర్ దగ్గర కూడా క్లాత్ సరిపోలేదు, ఆ బార్డర్ పడుతుందండి, అస్సలు అవ్వదని చెప్పినా కూడా కస్టమర్ ఎలా ఉన్నా పర్లేదండి శారీలోదే కావాలన్నారు. షేప్ బెల్ట్కు క్లాత్ సరిపోదంటే తన దగ్గర ఒక ప్లెయిన్ క్లాత్ ఉంది, పర్లేదు లోపల ఫ్రంట్ పార్ట్లో కనిపించదు కదా, ఇది వేసి అయితే స్టిచ్ చేయమన్నారండి. అస్సలు ఇలాంటి బ్లౌజు ఒకటి కుట్టాలన్నా కూడా తలనొప్పి వచ్చేసిద్ది. రెండు బ్లౌజులు కుట్టే టైము ఒక బ్లౌజ్కి పట్టిద్దండి, ప్రతి చోట అతుకులే అనమాట. కానీ చూడండి ఎంత నీట్ ఫినిషింగ్తో కుట్టానో. మనకి ఫ్రంట్ పార్ట్లో కూడా చూడొచ్చు మీరు, శారీలో క్లాత్ వచ్చిందనమాట, అంటే క్రాస్గా వచ్చింది శారీలో బ్లౌజ్ పీస్ అనేది. దానివల్ల వాళ్ళే కట్ చేసి ఇచ్చారు. శారీలో క్లాత్ వచ్చిందండి, హాఫ్ మీటరే ఉందండి బ్లౌజ్ పీస్ అయితే, అయినా పర్లేదు ఫ్రంట్ పార్ట్కి వచ్చేటట్టు వేసేసేయండి, నార్మల్గా ఈ శారీలో వచ్చిన పీస్ అన్నారు. ఎంత చెప్పినా వినలేదండి. కానీ మన స్టైల్లో ఎంత చిన్న పీస్ అయినా కానీ ఇంకా జాయింట్స్ వేసి అయితే కుట్టక తప్పలేదు. మీకు చాలా యూజ్ అయిద్ది ఇలా జాయింట్స్ వేసుకోవాల్సిన ఇది వచ్చినప్పుడు మీకు ఒక ఐడియా ఉంటుందని అయితే ఈ వీడియో షూట్ చేశాను. ఇది స్టిచ్చింగ్ మొత్తం పెట్టట్లేదండి నేను. నార్మల్గా జాయింట్లు వేసుకునేటప్పుడు చాలామంది కమెంట్స్లో కూడా అడిగారు, నార్మల్గా జాయింట్ వేసుకునేటప్పుడు మీరు ఎలా వేసుకుంటారు చూపించండి అని. మీకు కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే చాలా యూజ్ అయిద్ది. ఇలాంటి బ్లౌజ్ ఒక్కటి వచ్చిందంటే మనకి ఆ రోజు కుట్టాలి అన్న మూడ్ కూడా పోయిద్ది చెప్పాలంటే. ట్రూలీ అండి, అసలు ఇన్ని అతుకులు వేసి కుట్టడం చాలా ఇబ్బంది. కానీ నాకు రెగ్యులర్ కస్టమర్ అనమాట, ఇంకా కాదు అనలేకపోయాను. చాలా ట్రై చేశాను. షేప్ బెల్ట్కి కూడా సరిపోదు అన్నా కూడా క్లాత్ వేరే ప్లెయిన్ పీస్ తెచ్చారనమాట. ఇంకా తప్పదు కదా, అంత చెప్పినా విన్నప్పుడు మనం ఏం చేయలేము. షోల్డర్ దగ్గర ఇలా పడుతుందని కూడా చెప్పాను, అయినా పర్లేదు అన్నారు. ప్లస్ నేను ఒప్పుకోవడానికి ఇంకొక కారణం ఏంటి అంటే, ఇది వచ్చేసి కొంచెం అర్జెంట్ బ్లౌజ్ అంట, ఊరు వెళ్ళాలి స్టిచ్ చేసి ఇవ్వండి అని చెప్పారు. నార్మల్గా నాకు ఇంకా బ్లౌజ్ పంపించలేదన్నమాట, బ్లౌజ్ పీస్ అనేది పంపించలేదు. సరే అండి, మరి మీరు బ్లౌజ్ పీస్ ఇంకా పంపించలేదు కదా అంటే, అది పర్పుల్ షేడ్ అండి, పర్పుల్ షేడ్ లైన్ నేనైతే ముందు లైనింగ్ జాడిచ్చేసుకొని ఉంటాను కదా, తనది మెజర్మెంట్ బ్లౌజ్ నా దగ్గర ఉంది ఆల్రెడీ, మన దగ్గర బ్లౌజెస్ వేరే ఉన్నాయి, దానికోసమని ఎప్పుడు ఒక మెజర్మెంట్ బ్లౌజ్ అయితే మన దగ్గర పెట్టేస్తారు, రెగ్యులర్ కస్టమర్ కదా. నేనేం చేశాను, తను ఫోటో పెట్టారు బ్లౌజ్ పీస్ కలరు, నేను లైనింగ్ అనేది జాడిచ్చేసేసుకొని, ఇంకా అర్జెంట్ అన్నారు కదా, నేను ఆఫ్టర్నూన్ అలా ఇస్తాను, నాకు ఈవినింగ్కి ఇచ్చేయమన్నారు. సరే అండి అని చెప్పాను.
లైనింగ్ అనేది కట్ చేసేసుకున్నాను. మెజర్మెంట్ ఉంది కదా నా దగ్గర, రాగానే ఇంకా కట్ చేసేసుకొని గమ్తో అటాచ్ చేసేసుకోవచ్చు. పైపింగ్ అదేం వద్దన్నారు, అటాచ్ చేసేసుకోవచ్చు కదా అని నేనైతే లైనింగ్ కట్ చేసేసాను. లైనింగ్ కట్ చేయకుండా ఉన్నట్టయితే అస్సలు పెట్టుకునేదాన్ని కాదండి. మధ్యాహ్నం కటింగ్ పెట్టుకొని రెడీగా పెట్టుకుంటే బ్లౌజ్ పీస్ పంపించారు. అసలు చూడగానే అస్సలు సరిపోదండి అంటే వెంటనే మళ్ళీ తనకి తెలుసు అది సరిపోదు, చిన్న చిన్న సైజు కూడా కాదండి, 40 సైజ్ బ్లౌజ్ అనమాట. అంత చిన్నది అవ్వదండి అంటే అందుకే నేను ప్లెయిన్ క్లాత్ తీసుకొచ్చానండి అని షేప్ బెల్ట్కి అయితే అది వేయమన్నారు. ఇంకా మనం వచ్చే మైనస్లు అన్నీ చెప్పినా కూడా కస్టమర్ పర్లేదు కుట్టండి అంటే మనం ఇంకేం చేయలేం కదా. అది అతుకులు ఇలా జాయింట్లు పడతాయి బాగోదనే కాదండి, మన టైం కూడా మనం చూసుకోవాలి కదా. ఇలాంటి బ్లౌజ్ ఒక్కటి వచ్చిందంటే ఇప్పుడు మనకి ఇంకా అర్జెంట్ కుట్టుకోవాల్సినవి ఉంటాయి. అలాంటప్పుడు ఎంత టైం వేస్ట్ అయిద్ది. ఇంత టైం పట్టింది కదా మాకు ఎక్స్ట్రా మనీ ఇవ్వమని మనం అయితే అడగలేం కదా కస్టమర్స్ని. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్లో కూడా సైడ్ ముక్క తగ్గింది. ఇలా ప్రతి పార్ట్ జాయింట్ పడని పార్ట్ ఏదన్నా ఉంది అంటే అది ఓన్లీ బ్యాక్ పార్ట్ అనమాట. బ్యాక్ పార్ట్లో కూడా పడితే బాగోదు కదా, బ్యాక్ పార్ట్లో పడకుండా ఉండటానికి చాలా ట్రై చేశాను. అలాగే శారీలో క్లాత్ రాకుండా ఉండటానికి బ్యాక్ పార్ట్లో కనిపిస్తే బాగోదు కదా, ఫ్రంట్ పార్ట్లో అంటే సైడు ఈ పవిటి కింద ఉంటుంది కాబట్టి మనకు అంత కనిపించదు ఫ్రంట్ పార్ట్లో. ఇలాంటి బ్లౌజెస్ వస్తే మాత్రం చాలా కష్టం అండి. అస్సలు మొహమాటం లేకుండా కొత్త కస్టమర్లకి అయితే చెప్పేస్తాను. ఈవిడికి మాత్రం చెప్పలేను నేను, అప్పటికి ట్రై చేశాను, చాలా ట్రై చేశాను. లైనింగ్ కనుక కట్ చేసి ఉండకపోతే వాళ్ళకు కూడా లైనింగ్ వేస్ట్ అయిపోయింది కదా. 40 సైజ్ బ్లౌజ్ అదిగోండి ప్లెయిన్ క్లాత్ తెచ్చుకున్నారు, షేప్ బెల్ట్కి సరిపోదంటే ఫ్రంట్ పార్ట్లో ఎక్కడైనా తగ్గినా పర్లేదు ఇదే క్లాత్ వేసేయండి సైడ్ అని అయితే అన్నారు. అలా ఉంటుందండి ఒక్కోసారి మనం. నాకైతే ఇవాళ వర్క్ చాలా ఉంది, కానీ ఈ బ్లౌజ్ వల్ల 2 బ్లౌజులకు స్టిచ్ చేయాల్సిన టైము ఈ ఒక్క బ్లౌజ్కే పట్టిందనమాట. ఇలాంటివి కూడా ఉంటాయి, ఇలాంటివి కూడా తప్పదనమాట మనకి. కొత్త కస్టమర్లు అయితే మాత్రం తీసుకునేదాన్ని కాదు పొరపాటును కూడా, ఎందుకంటే అంత టైం అయితే మనం కేటాయించలేము ఒక్క బ్లౌజ్కి. చూడండి షేప్ బెల్ట్కి కూడా ఆ ఇచ్చిన క్లాత్ కూడా సరిపోలేదు. అక్కడ మళ్ళీ శారీలో ఉన్న బ్లౌజ్ పీస్లో మిగిలిన క్లాత్ ఉంటే అది అటాచ్ చేశాను. అసలు షేప్ బెల్ట్ కూడా అటాచ్ చేసుకోవాల్సి వచ్చిందండి. చాలా టైం వేస్ట్ అయిపోయింది ఈరోజు అయితే, నాకు వర్క్ అంతా ఆగిపోయింది. ఎలా అయితే ఈవినింగ్కి అయితే ఇచ్చేసాను, కానీ ఇంత ఇదిగా ఉన్న బ్లౌజ్ అయినా కూడా చాలా మంచి ఫినిషింగ్తో అయితే రెడీ చేశాను. నా వైపు నుంచి నేను ఎంతవరకు మంచి ఫినిషింగ్ ఇవ్వగలను అనేది మాత్రం అంతవరకు 100% ఇస్తానండి. ఆ బ్లౌజ్ పీస్ సరిపోలేదు కదా మాకు అని నేనైతే ఫినిషింగ్ విషయంలో అయితే కాంప్రమైజ్ అవ్వను, కానీ మంచి ఫినిషింగ్తో బ్లౌజ్ అయితే అప్పచెప్పేశాను ఆవిడ అడిగిన టైంకి. నాకే టైం వేస్ట్ అయింది.
మీకు ఇలా జాయింట్స్ వేసుకోవాల్సి వచ్చినప్పుడు ఎలా వేసుకోవాలి అనేది మీకు ఐడియా ఉంటుంది కాబట్టి ఈ వీడియో అనేది తీస్తున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కామెంట్ చేయండి, తప్పకుండా ఆ వీడియోస్ అయితే తీస్తాను. మీకు ఏ డౌట్ ఉన్నా చాలామంది మంచి కామెంట్స్ అయితే ఇస్తున్నారండి. మేము కొత్తగా నేర్చుకోవాలనుకుంటున్నాం అక్క, మాకు బాగుంది, మీరు చెప్పడం చాలా బాగుంది, మాకు అర్థమవుతుంది, అలా చాలామంది పాజిటివ్ కామెంట్స్ అయితే ఇస్తున్నారు. చాలా thanks అండి. నేను చెప్పే ప్రతిదీ కూడా నా ఎక్స్పీరియన్స్తో నేను నేర్చుకున్న విషయం అండి. నాకున్న ఇంత ఎక్స్పీరియన్స్తో నేను తెలుసుకున్నది చాలా విషయాలు అయితే నేను కుట్టగా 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 నాకు చాలా విషయాలు తెలిసినాయి. ఆ విషయాలన్నీ మీకు షేర్ చేస్తాను. మన ఛానల్ ఫాలో అవ్వండి తప్పకుండా. ఇదిగోండి బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. చంక దగ్గర కావచ్చు, ఎక్కడ మనకి ఫినిషింగ్ అయితే తేడా రాలేదు. కాకపోతే జాయింట్స్ మాత్రం పడ్డాయి, అది మనం ఇంకా ఏం చేయలేము. ఈ షోల్డర్ దగ్గర పడింది కూడా మనకి ఇటు పళ్ళు ఉండే వైపు వచ్చేసింది అనమాట. ఉక్స్ పట్టి వైపు వచ్చేటట్టు వేసాను నేను. ఇంకా ఎక్కడ అసలు చిన్న పీస్ కూడా అడ్జస్ట్ చేయడానికి కుదరలేదండి. ఇదండి ఇవాళ వీడియో. ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. Thank you for watching.